నౌకాదళ అధికారిగా మారడానికి మంచి అవకాశం ఇది. భారతీయ నౌకాదళం షార్ట్ సర్వీస్ కమిషన్ విధానంలో రెండు వందల అరవై పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఈ పోస్టులకు అవివాహిత మహిళలు, పురుషులు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే బీటెక్, ఎంఏ, ఎంఎస్సి, ఎంబీఏ విద్యార్హతలు ఉన్నవారు అర్హులు. ఎంపిక ప్రక్రియలో పరీక్ష ఉండదు, ఇంటర్వ్యూ ఆధారంగానే నియామకాలు జరుగుతాయి. ఇందులో ప్రతిభ చూపించిన అభ్యర్థులను శిక్షణ తర్వాత సబ్ లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారు. మొదటి నెల నుంచే వారికి రూ. లక్షకు పైగా వేతనం అందుతుంది. పోస్టులు, అర్హతలు మరియు వేతనం వివరాలు. ఇండియన్ నేవీ భర్తీ చేస్తోన్న ఈ షార్ట్ సర్వీస్ కమిషన్ పోస్టులు ఎగ్జిక్యూటివ్, ఎడ్యుకేషన్, టెక్నికల్ బ్రాంచీలలో ఉన్నాయి. ఇవన్నీ లెవెల్ మైనస్ పది హోదా ఉద్యోగాలే. అకడమిక్ మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఇంటర్వ్యూ కోసం ఎంపిక చేస్తారు. అందువల్ల యూజీ లేదా పీజీలో ఎక్కువ మార్కులు పొందిన వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంపికైన అభ్యర్థులకు సర్వీస్ సెలక్షన్ బోర్డు ఎస్ఎస్ఏ ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఇందులో విజయవంతమైన వారికి వైద్య పరీక్షలు నిర్వహించి తుది నియామకానికి ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి నేవల్ అకాడమీ ఎజిమాళలో జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై రెండు వారాల పాటు సంబంధిత విభాగాలలో శిక్షణ ఉంటుంది. ఆ తర్వాత మరో ఇరవై రెండు వారాలు సంబంధిత విభాగానికి చెందిన కేంద్రంలో తదుపరి శిక్షణ ఉంటుంది. అనంతరం సబ్ లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారు. ఈ ఉద్యోగంలో మూల వేతనం యాభై ఆరు వేల వంద రూపాయలుతో పాటు డిఏ, హెచ్ఎస్ఏ, ఇతర ప్రోత్సాహకాలు కూడా ఉంటాయి. మొదటి నెల నుంచే లక్షా పదివేల రూపాయలు వరకు జీతం అందుకోవచ్చు. ఈ పోస్టులు పన్నెండేళ్ల కాల ప్రాతిపదికన షార్ట్ సర్వీస్ కమిషన్ ఉంటాయి. ఆ తర్వాత మరో రెండేళ్లు సర్వీసు పొడిగించే అవకాశం ఉంది. కాబట్టి గరిష్టంగా పద్నాలుగు ఏళ్లపాటు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించవచ్చు. ఆ తర్వాత విధులలో నుంచి వైదొలగాలి. అయితే నేవీలో పనిచేసిన అనుభవంతో సులువుగా సివిల్ ఉద్యోగాలు పొందవచ్చు. ఖాళీలు మరియు అర్హతలు. ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్, ఇందులో జనరల్ సర్వీస్లో యాభై ఏడు ఖాళీలు ఉన్నాయి. ఏదైనా బ్రాంచీలో బీఈ లేదా బీటెక్లో అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు ఇరవై, naval air operations officer observer కు ఇరవై, పైలట్కు ఇరవై నాలుగు ఖాళీలు ఉన్నాయి. వీటికి బీఈ, బీటెక్ పది, ఇంటర్లో అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణులైనవారు అర్హులు. లాజిస్టిక్స్లో పది ఖాళీలు ఉన్నాయి. వీటికి ఏదైనా విభాగంలో అరవై శాతం మార్కులతో బీఈ, బీటెక్ లేదా ఎంబీఏ లేదా ఎంఎస్సీ, IT, MCA లేదా బీఎస్సీ, బీకాన్తో పాటు లాజిస్టిక్స్ సప్లై చైన్లో పీజీ డిప్లొమా ఉత్తీర్ణులైనవారు అర్హులు. నేవల్ ఆర్మమెంట్ ఇన్స్పెక్టర్ క్యాడర్లో ఇరవై ఖాళీలు ఉన్నాయి. వీటికి ఏదైనా బ్రాంచీలో బీఈ, బీటెక్ పది, ఇంటర్లో ఎనభై శాతం మార్కులతో ఉత్తీర్ణులైనవారు అర్హులు.
వీటికి పురుషులు, మహిళలు ఇద్దరికీ సమాన ప్రాధాన్యం ఉంది. లా విభాగంలో రెండు పోస్టులకు యాభై ఐదు శాతం మార్కులతో లీగల్ పట్టభద్రులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ బ్రాంచ్, ఇందులో అన్ని విభాగాల్లోనూ కలిపి పదిహేను ఖాళీలు ఉన్నాయి. వీటికి ఆ పోస్టుల ప్రకారం B E, BTech, M B A, M C A, M S C చదివినవారు అర్హులు. టెక్నికల్ బ్రాంచ్, ఇంజనీరింగ్ బ్రాంచ్లో ముప్పై ఆరు, ఎలక్ట్రికల్ బ్రాంచ్లో నలభై, నేవల్ కన్స్ట్రక్టర్లో పదహారు ఖాళీలు ఉన్నాయి. సంబంధిత విభాగాలలో అరవై శాతం మార్కులతో బి బీటెక్ పూర్తి చేసుకున్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇతర ముఖ్యమైన సమాచారం. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కేంద్రాలు బెంగళూరు, భోపాల్, విశాఖపట్నం, కోల్కతా. Website H T T P S colon slash slash W W W dot join Indian navy dot gov dot I N slash. వయస్సు పోస్టు ప్రకారం మారుతుంది. ఎక్కువ ఖాళీలకు జూలై రెండు, రెండు వేల ఒకటి మరియు జనవరి ఒకటి రెండు వేల ఏడు మధ్య జన్మించిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అన్ని పోస్టులకు ప్రస్తుతం చివరి ఏడాది కోర్సులు చదువుతున్న వారు అర్హులే. ఎన్సీసీ సర్టిఫికెట్ ఉన్నవారికి అకడమిక్ మార్కుల్లో ఐదు శాతం సడలింపు వర్తిస్తుంది. అభ్యర్థులు దరఖాస్తులో పోస్టుల వారీగా ప్రాధాన్యం తెలపడం తప్పనిసరి.